అణగారిన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపితే అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ వంటి మహనీయులకు నిజమైన నివాళి అర్పించిన వారం అవుతామని టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు కొనకళ్ల జగన్నాథరావు, గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ అభిప్రాయం వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా చల్లపల్లిలో భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ నూతన విగ్రహ నిర్మాణానికి శంకుస్థాపన మహోత్సవం జరిగింది. టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు కొనకళ్ల జగన్నాథరావు, గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్, టీడీపీ నియోజకవర్గ observer Kanaparthi Srinivasarao, project committee chairman Devanaboina Venkateswararao, DC chairman Nidamanuru Dilip Kumar, TDP ముఖ్య నాయకులు సజ్జా చలపతిరావు అంబేద్కర్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. బాబు జగ్జీవన్ రామ్ నూతన విగ్రహ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
నిద్రేయండి అమ్మా, నిద్రండి, నిద్రండి.
అలాగే కూటమి ప్రభుత్వానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే మా ఉద్యమాన్ని 30 సంవత్సరాల నుండి
కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అగ్రహ మహారథులు, నాయకులు చల్లపల్లి మార్కెట్ చైర్మన్ గారు కార్యక్రమం ఘనంగా జరిగిస్తున్నారు. ఈ పట్టణానికి ప్రామాణికంగా
వీడియోనే
ప్రముఖులు
నిద్రేయండి అమ్మా, నిద్రండి, నిద్రండి.
అలాగే కూటమి ప్రభుత్వానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే మా ఉద్యమాన్ని 30 సంవత్సరాల నుండి
కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అగ్రహ మహారథులు, నాయకులు చల్లపల్లి మార్కెట్ చైర్మన్ గారు కార్యక్రమం ఘనంగా జరిగిస్తున్నారు. ఈ పట్టణానికి ప్రామాణికంగా
వీడియోనే
ప్రముఖులు
నిద్రేయండి అమ్మా, నిద్రండి, నిద్రండి.